అందరికీ నమస్కారం అండి. నేను బత్తుల ప్రత్యూషాదేవి, జనసేన పార్టీ రాజానగర్ నియోజకవర్గం. ఈరోజు అయితే మేము రాజానగర్ నియోజకవర్గం రాజానగరం మండలం కలవచర్ల గ్రామంలో మన తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి కొరకు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఆయనకి ఓటేయమని అయితే ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వచ్చిన స్పందన ఖచ్చితంగా మీ నాన్నగారు మా పక్క ఊర్లో ఎమ్మెల్యే ఉంటే మా ఊర్లో ఎమ్మెల్యే ఉన్నట్టే కదమ్మా, అలాంటి ఆయన మేము ఇలాంటి అవకాశం మేము ఎందుకు వదులుకుంటాం, ఖచ్చితంగా మీ నాన్నగారికే చేస్తామని అయితే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి చెప్తుంది. చాలామంది సమస్యలు తెలుసుకోగా వాళ్ళకి ముఖ్యంగా చెప్పింది, ఎమ్మెల్యే గారికి ఈ 4.5 సంవత్సరాల్లో మా రోడ్లు గుర్తు రాలేదు, గత 6 నెలల్లో మా రోడ్డు గుర్తొచ్చింది, ఎలక్షన్ రాగానే మా రోడ్లు గుర్తొచ్చాయి, మాకు కూడా ఇప్పుడు ఎలక్షన్ గుర్తొచ్చింది, ఆయన చేసిన మంచి మాకు గుర్తుంది, మేము కూడా ఓటుతో సమాధానం అలాగే చెప్తామని అయితే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అలాగే ఈ ఊర్లో మెయిన్గా ఒక్క డ్రైనేజ్ అనేది లేకుండా ఉంది, వీధి లైట్లకి చాలా ఇదిగా ఉంది, రోడ్లు బాగాలేదు, ఇవన్నీ కూడా వీళ్ళకి పాపం 6 నెలలు రోడ్లు అయితే గుర్తొచ్చినాయి. ఇవన్నీ గుర్తు రావాలంటే ఇంకొక 10 సంవత్సరాలు వాళ్ళకి ఇస్తే గుర్తొస్తుందేమో, 5 సంవత్సరాల కాలం వరకు సరిపోదు అనుకుంటున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం స్థాపించిన వెంటనే కూడా వాళ్ళు చెప్పిన సమస్యలన్నిటికీ మేము మంచి పరిష్కారం తీసుకుని మంచిగా చేసి పెడతామని అయితే వాళ్ళకి హామీ ఇచ్చాము. ఖచ్చితంగా మా నాన్నగారు అవి నెరవేరుస్తారు కూడా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.
కలవచర్ల గ్రామం. నా పేరు ఉప్పుల శ్రీను. ఈరోజు బలరామకృష్ణ గారు వాళ్ళ అమ్మాయి, వాళ్ళ పెద్ద అమ్మాయి మా కలవచర్ల గ్రామం తిరగడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు, ఆరతులు ఇస్తున్నారు. ఈరోజు చూస్తే ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఈ అరాచక పరిపాలన పోవాలి, బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అవ్వాలి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండాలి. అలాగే ఈ మూడు పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో ఐక్యత కూడా చాలా బలంగా ఉంది ప్రజల్లోని. ఏ ఇంటికి వెళ్ళినా చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈరోజు చూస్తే మాకే అనిపిస్తుంది, ఈరోజు మాకే ఇంత ఇలా ఉంటుంది అనుకుని మేము అనుకోలేదు. నిజంగా చాలా గొప్పగా చెప్తున్నారు. ఈ అంచనాగా చూస్తుంటే మినిమం 40-50 వేలు ఓట్లు మెజారిటీ ఉండడానికి అవకాశం ఉంది ఈరోజు రాజనగరం నియోజకవర్గంలో. కానీ నిజంగా బాగుంది. మాకైతే ఈరోజు ఈ జనాన్ని చూస్తుంటే మాకే ఉత్సాహం వేస్తుంది. ఎండ సైతం లెక్క చేయకుండా జనం బాగా కష్టపడుతున్నారు. అమ్మ పాపం బలరామకృష్ణ గారు కూడా చాలా బాగా తిరుగుతున్నారు ప్రతి ఒక్కరిని. తర్వాత విషయం ఏంటంటే బలరామకృష్ణ గారు మా పక్క గ్రామం. మా పక్క గ్రామం అయిన బలరామకృష్ణ గారు ఎలాంటి జనం ఏమంటున్నారంటే, ఈ పక్కన ఉన్న గ్రామం కాబట్టి మనం పిలిస్తే పలికే వ్యక్తి అని కూడా రెస్పాన్స్ ఇస్తున్నారు. కానీ నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇలా తిరగడం వల్ల కూడా.
మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదండి, ఆయన ప్రభావం రాజానగరం మీద ఎలా ఉంటుంది?
మరి ప్రభావం ఉండదా? అధినాయకుడు ఓ పార్టీ అధినేత వచ్చి రాజనగరం నియోజకవర్గంలో ప్రయత్నించినట్టు మరి ఉండదా? ఆ దెబ్బతోనే కదా ఈరోజు ఇంకా జాయినింగ్లు కూడా పెరిగినాయి, ప్రజల్లో ఉత్సాహం పెరిగింది పవన్ కళ్యాణ్ రావడంతోనే.
చాలా ఇదిగా ఉంది పార్టీకి అయితే కనుక చాలా బాగుంది. ఎందుకంటే ఇంక అందరూ కూడా కోరుకుంటున్నారు ఇంకా మార్పు కావాలి. ఈరోజు అన్ని చూస్తే సంక్షేమ పథకాలు కూడా మన టీడీపీ బీజేపీ జనసేన కూటమిలో పెట్టిన సంక్షేమ పథకాలు కూడా అలాగే ఉన్నాయి. దాన్ని కూడా మేము ప్రజల్లోకి చాలా లోతుగా తీసుకెళ్తున్నాం. ప్రతిరోజు తిరుగుతున్నాం, ప్రజల్లో స్పందన బాగుంది. బలరామకృష్ణ గారు ఒక 40-50 ఓట్లు మెజారిటీతో నెగ్గడానికి అవకాశం ఉంది ఈరోజు.
నా పేరు సలా నాగరాజ్ అండి. బత్తుల బలరామకృష్ణ గారి కుమార్తె కలవచర్లలో ఇంటింటికి డోర్ డోర్ పాదయాత్ర చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజాస్పందన చాలా బాగుంది. ఆవిడ అన్నీ చెప్పి చేస్తున్నారు. ఈ ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి చాలా బాగుందండి. ఎక్కడికక్కడ ఆరతలు పట్టి ఆవిడని బాగా ఆదరిస్తున్నారు. దానివల్ల మేము బత్తుల బలరామకృష్ణ గారు ప్రతి ఒక్కరు కూడా మా ఊరు పక్కన కదా అని చెప్పేసి బాగా చేస్తారు, మా ఊరు పక్కనే ఊరు అని చెప్పేసి అభిమానంగా అందరూ కూడా బయటకు వస్తున్నారు. బయటకు వచ్చి హారతలు అవి ఇస్తున్నారు. చాలా బాగుందండి. మేము బలరామకృష్ణ గారు పక్కగా 30-40 వేల మెజార్టీ మీద నెగ్గుతారనే విశ్వాసంతో ఉన్నామండి మేము.
మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదండి, ఆయన ప్రభావం రాజానగరం మీద ఎలా ఉందండి?
పవన్ కళ్యాణ్ గారు రావటంలో చాలా బాగుందండి.
ఇంకా భారీ మెజారిటీ పెరిగే అవకాశాలు ఉన్నాయండి.
భారీ మెజార్టీ పెరిగే అవకాశాలు ఉన్నాయండి.